ఏంటంటే ఆ హై స్కూల్ పక్కది నేను కలెక్టర్ గతంలో కలెక్టర్ గారిని అడిగితే అది ఆఫ్ చేయమని చెప్పారు సార్. అది మరి ఏమైంది ఇప్పుడు?
ఎందుకు వెళ్ళిపోయింది సార్? ట్రాఫింగ్ ఏరియా కదా.
అంటే
ఎదురుకొచ్చండి, ఎదురుకొచ్చి సార్ చెప్పండి సార్.
అదే సార్, ఇప్పుడు గతంలో అది కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆపేయమని చెప్పారండి అది.
ఆ,
మరి ఇప్పుడు ఏంటండి మరి అది మళ్ళీ కట్టేస్తున్నారు, దాని గొడవ ఏంటి అసలు నాకు అర్థం కాలేదు.
ఇప్పుడన్నా ఆపేమన్నాను సార్, ఇప్పుడే ఆపేమని చెప్పామండి. అయితే మాకు సర్వేయర్ గారు బుధవారం నాడు వస్తారంటండి.
ఆ,
ఆయన సర్వేయర్ గారు వచ్చిన తర్వాత అది సర్వే చేసిన తర్వాత నిజంగా మా దా మా హైవే సైట్లో ఉంటే కనుక కంపల్సరీ పడగొట్టేస్తామని చెప్పామండి వాళ్ళకి.
ఆ, ఆ, మరి ఎంత ఇందాక మీరు ఏదో అన్నట్టున్నారు పీడీ గారు అడిగారంటే.
అది అది మీకు మాట్లాడిన తర్వాత నేను మా మేనేజర్ గారికి చెప్పానండి ఈ విషయం.
ఆ,
ఇలాగ మరి అక్కడ లోకల్ వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారండి అంటే, లేదు లేదు గణేష్, లేదు లేదమ్మా, ఆల్రెడీ నేను మాట్లాడాను, మనకి ఈ రోజు పీడీ గారు కా కాంటాక్ట్లో లేకపోవడం వల్ల మనకి ఇది అయింది.
ఆ, ఆ.
ఆయన సో
సార్ ఇప్పుడు అది కట్టేస్తున్నారు సార్. ఎప్పుడో పీటీగా లేదంటే కాదు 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 కదా సార్. కట్టేసిన తర్వాత పడగొట్టడం ఎందుకు? కట్టిందని ఆపుకోవచ్చు కదా వెళ్ళి. అది
ఇప్పుడు ఆల్రెడీ మేము అక్కడికి వచ్చామండి, అక్కడికి వచ్చామండి, మాట్లాడామండి, మేము పని ఆఫ్ చేయించామండి, వెళ్ళిపోయి వాళ్ళు వెళ్ళిపోయారు.
ఆ.
ఎవరికాళ్ళు ఆ మణిబాబు గారు మాతో ఫోన్లో మాట్లాడారండి, అన్నీ అయిపోయాయండి.
మణిబాబు గారు ఏం చెప్పారు మీకు?
నే- అదే పీడీ గారితో మేము మాట్లాడామమ్మా, ఆల్రెడీ మాట్లాడించాము పీడీ గారితో అంటున్నారు. పీడీ గారితో మీరు మాట్లాడితే మాట్లాడించండి, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, మీరు మాట్లాడారని మీరు అంటున్నారు.
ఆ,
అటు నుంచి ఏమో మాకు ఎటువంటి కాల్ కానీ మెయిల్ కానీ మెసేజ్ కానీ ఏమి లేదండి. మేము ఏం చేయ మీరు ఒకవేళ నిజంగా మీరు మాట్లాడితే మాకు అటు నుంచి ఏదో రెస్పాండ్ అవ్వాలి కదండి, రెస్పాన్సిబిలిటీ లేదు కదా, అలాగే మీరు ఎలాగ కట్టేస్తారండి అంటే "ఆ, సరే అనేసి వెళ్ళిపోయారండి.
ఆ,
అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత మా మేనేజర్ గారు ఇన్ఫార్మ్ చేస్తే ఆయనేమో, నేను మేనేజర్ గారు ఇవాళ శనివారం కదా, సాయంత్రం అయిపోయింది కదా, ఇప్పుడు అందుబాటులో ఉంటారు, ఇంక సోమవారం ఆయన చెప్పను, ఏదన్నా సోమవారం క్లారిటీ తీసుకొచ్చి అన్నారు.
ఆ, ఆ. అలా కాదు, ఇప్పుడు అలా కాదండి.
ఇప్పుడు మళ్ళీ
అది అంతకు ముందర మేము చెప్పినప్పుడు మీరు ఎందుకు రిమూవ్ చేయలేదు అది? మీ స్థలమైనా మీరు ఒప్పుకున్నారు, మీ స్థలమైనా మీరు ఒప్పుకున్నారు గతంలో కూడా. మరి దాన్ని ఇప్పుడు ఊరుకు ఎందుకు రిమూవ్ చేయలేదు సార్?
ఉమ్,
అది నేను చెప్తుంది ఏంటంటే అది ఆంజనేయ స్వామి గుడికి ఇచ్చారు సార్ అది స్థలం.
ఉమ్. ఎవరండి?
అప్పుడు పాత ఎమ్మెల్యే,
ఆహా.
ఆ, పాత ఎమ్మెల్యే గారు టర్నింగ్ లో ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, అది ఇబ్బంది అవుతుంది ఎప్పటికైనా అని అని చెప్పి అక్కడ ఆంజనేయ స్వామి గుడికి ఇచ్చారు సార్ అది.
ఆ, ఆహా.
అది గుడికి ఇస్తే దాన్ని ఏం చేశారంటే అప్పుడు తోపుడు బళ్ళు కట్టుకోలేకపోయారు.
ఆహా.
ఆ, దాన్ని వీళ్ళు ఆక్రమించి కట్టేస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఏం లేదు సారు, మా బాధ ఏం లేదు, కట్టేసుకున్నా ఏం చేసినా మేము ఒకటే చెప్తాం.
ఆహా.
అక్కడ పక్కన ఇంకో కొట్టు వేసుకున్నా ఎవడ వేసుకున్నా మేము మీరు అడగడానికి సరిపోరు. అది ఆ పొలం మొత్తం వస్తా ఆ పొడుక్కి కొట్లు కట్టేస్తారు తర్వాత.
తర్వాత ఇబ్బంది చెప్తారు.
అప్పుడు ఊరుకో ఉండదు కదండి. బుధవారం నాడు ఆల్రెడీ బుధవారం సర్వేయర్ గారు వస్తారండి మాకు.
ఆ,
ఆల్రెడీ ఇది ఎప్పుడో గతంలో మీరు ఆయన శేఖర్ గారు అని రిపోర్టర్ గారు ఉన్నారండి జగ్గంపేటలో.
ఆ,
ఆయన కంప్లైంట్ పెట్టినప్పుడే మేము పీడీ ఆఫీస్కి మెయిల్ పెట్టామండి, మాకు సర్వే జరగాలండి, సర్వే సర్వే జరగకపోతే ఇబ్బంది అండి, ఇది ఓ- ఇది ఒకటే చూస్తే కూర్చుంటే ఇంకా చాలా చాలా లేచిపోతుంది ఇలాంటివి, దానివల్ల మాకు ఇబ్బంది పడిపోతుంది, మేము మాకు సర్వే జరగాలని అంటే సర్వే ఓకే పంపిస్తామని అన్నారండి.
ఆ, ఆ,
అప్పటి నుంచి ఇప్పుడు పంపించలేదు. ఇప్పుడు ఇందాక జరిగిన ఇన్సిడెంట్ సిచ్యువేషన్లో పెట్టుకుని మరి గట్టిగా మా- అడిగితే పీడీ గారు అందుబాటులో లేరమ్మా, మనకి సోమవారం నాడు చెప్పడం జరుగుద్ది, సోమవారం ఏ బుధవారం నాడు ఎప్పుడో సర్వేర్ గారు ఏ- ఏదేమైనా సరే బుధవారం లోపు సర్వేర్ గారిని తీసుకుని సర్వే చేయించేద్దాం.
ఆ.
అది ఒకవేళ మన దాంట్లోనే కనుక ఉంటే, ఇన్కేస్ మన దాంట్లోనే కనుక ఉంటే కంపల్సరీగా మన పీడీ గారు వాళ్ళు పెట్టి దాన్ని పడగొట్టించాల్సి ప్రాసెస్లో ఉన్నారు అని చెప్పారండి.
ఉమ్. ఏమో సార్, అలాగే మీ కృష్ణ సెంటర్లో కూడా అలాగే అన్నారు. అదేమో కొట్లు మూడు కొట్లు కట్టేసుకున్నారు, ఇంకో నాలుగో కొట్టు మూడు కొట్టేశారు.
లే అది మా సై మా సైట్లో కట్టలేదు కదండి, మా సైట్ మెజర్మెంట్ వేసిన దాని ప్రకారంగా కట్టారండి వాళ్ళు. ఆ క్రాస్గా చిన్న చిన్న కుట్లు వాళ్ళు కట్టుకున్నారు, మా దాంట్లో ఏముండదండి కట్టిందంతా.
ఆ. సార్ మీరు క్రాస్ మొత్తం క్రాస్ అన్నారు మీరు.
ఆ?
మీరు మొత్తం క్రాస్ అన్నారు. నేను మాట్లాడు ఏమన్నా తెలుసా?
ఎవరండి?
నా పేరే శేఖర్.
ఆహా, మీరే. నేను అదేంటి ఈ నెంబర్ ఎవరిదండి మరి?
నా నా- నా ఫోన్ బ్లాక్, నా ఫోన్ బ్లాక్ చేస్తారులేండి మీరు, అందుకే వేరే వేరే నెంబర్ నుంచి చేస్తారు. అది అంటే ఆ హైవే వాళ్ళని మీరు నిజాయితీగా ఏది అడగకూడదు, అడిగేస్తే బ్లాక్ చేస్తారు.
బ్లాక్ చేస్తారండి మీ నెంబరు.
అది నేను పీటీ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటాను ఒక రోజు, కూర్చోని నాకు ఉంది.
ఆ,
ఆ, అది అది ఆ, సరే అండి అయితే ఓకే సార్, Thank you.
సరే.